నా పేరు తులసి, నేను హైదరాబాద్లో ఉంటాను. మా అమ్మమ్మ గారి ఊరు తూర్పుగోదావరి జిల్లా మానేపల్లి అండి. నేను హైదరాబాద్ని వచ్చి ఒక ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఈ అమ్మమ్మ గారి ఇల్లు కాంటెస్ట్ చూసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, ఒక్కసారిగా ప్రతి ఒక్కళ్ళ లైఫ్లోనూ బాల్యం ఉంటుంది. ఆ బాల్యంలో అమ్మమ్మ ఇంటికి వెళ్ళని వాళ్ళు, అమ్మమ్మ ఇల్లు చూడని వాళ్ళు, అమ్మమ్మ ఇల్లు ఎంజాయ్ చేయని వాళ్ళు ఎవరూ ఉండి ఉంటారు. అలాంటి వాటిల్లో నేను కూడా ఒకటి. అమ్మమ్మ ఇల్లు అంటే ఇష్టమే కాదు, అదొక అనుభూతి, అదొక దాన్ని చెప్పడానికి వీలు లేనంత ఎన్నో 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 అనుభూతుల్ని మూటగట్టుకున్న ఇల్లు అమ్మమ్మ గారి ఇల్లు. అక్కడికి అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తే సా ఎప్పుడెప్పుడు వేసవి సెలవులు వస్తాయా, ఎప్పుడెప్పుడు అమ్మమ్మ గారి ఇంటికి వెళ్దామా అని ఉండేది. ఎందుకంటే మా పెద్దనాన్న పిల్లలు, బాబాయ్ పిల్లలు, పిన్ని పిల్లలు, పెద్దమ్మ పిల్లలు అందరూ కలిసి ఒకే చోట చేరేవాళ్ళం. అమ్మమ్మకి ఏ మనవలన్నా ఒక్కటే కదా. సో మనం ఏంటంటే అన్నదమ్ముల్లోనే అక్క చెల్లెళ్ళు అందరూ ఉంటాము. అందరూ ఉన్నప్పుడు అందరినీ ప్రేమగానే చూస్తారు అమ్మమ్మ వాళ్ళు. పొద్దున్నే లేవడం, మాకు చెరువు ఉండేది అక్కడ. చెరువు అంటే తెలుసు కదా మీకు, గోదావరి జిల్లా అంటే తెలుసు కదా. కొబ్బరి బొండాలకి, ముంజలకి అది లోటు లేదు. వేసవకాలం వచ్చిందంటే కొత్త కొత్త ఆవకాయలతో అమ్మమ్మ మాకు పడి అని ఉండేది, కిచెన్ వెనకాల ఉంటుందన్నమాట, పడి అని ఉండేది. సాయంత్రం అయితే పడి మీద కూర్చోబెట్టి అందరికీ అమ్మమ్మ ముద్దలు వేడివేడి అన్నంలో ఆవకాయ వేసి ఇంత ముద్ద నెయ్యి వేసి అందరికీ కలిపి పెట్టేది. అందరూ ఇలా చేతులు చాపి తింటూ ఉంటే ఆ ఆవకాయ కలిపిన ప్రతి సంవత్సరం నాకు అమ్మమ్మ గారి ఇల్లు గుర్తొస్తూ ఉంటుంది. ఆ వేసవకాలంలో ఎన్నిసార్లు మనం ఎంత చేసినా ఎంత చెందినా అమ్మమ్మ గారి ఇల్లు అనేది మాత్రం బాగా గుర్తుంటుంది. నాకు అమ్మమ్మ చనిపోయి కొన్ని రోజులే అయింది కానీ అమ్మమ్మ జ్ఞాపకాలు మాత్రం నా మనసులో ఎప్పటికీ అలానే నిలిచిపోయి ఉంటాయి. అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. అమ్మమ్మ చేసే చల్ల ఉండలు, అమ్మమ్మ చేసే కొబ్బరి లౌజు, అమ్మమ్మ చేసిన చల్ల పునుగులు, పాకుండలు, ఇవన్నీ అంటే నాకు చాలా ఇష్టం. నాతో పాటు మా తమ్ముళ్ళు, అన్నయ్యలు అందరూ కూడా పోటీ పడి కొట్టుకుని మరీ తినేవాళ్ళం. ఈ రోజుల్లో అలాంటి డేస్ని ఎంజాయ్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారని నేను అనుకుంటాను. అమ్మమ్మ గారి ఇల్లు అంటే మనకి అందరికీ ప్రతిదీ గుర్తొస్తూ ఉంటుంది. అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు గుర్ర బండి ఎక్కేవాళ్ళం, మా ఎడ్ల బండి ఎక్కి వెళ్ళేవాళ్ళం. అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తే పొద్దున్న అమ్మమ్మ వాళ్ళ ఊర్లో సినిమా థియేటర్ లేవు. అందరం కలిసి సినిమాలకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు చక్కగా పొద్దున్నే వెళ్ళిపోయి morning show, matinee, first show చూసేసుకుని చక్కగా నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. అమ్మమ్మ మామిడి తోటల్లో కూర్చోబెట్టి మాకు తినడానికి ఏమన్నా ఇచ్చేది. చక్కగా మామిడి తోటల్లో తిని వెళ్ళేవాళ్ళం మేము. ఇప్పుడు నేను మా అమ్మమ్మ గారి ఇల్లు గురించి చెప్పాను కదా, ఇప్పుడు తన అమ్మమ్మ ఇల్లు గురించి చెప్పడానికి నా మనవరాలు వచ్చిందండి. తిను నా మనవరాలు నా గురించి చెప్తుందంట, విందామా? చెప్పు నాన్న,
నా పిన్ని చచ్చి
చెప్పు. నీకు ఎవరిష్టం? అమ్మ అమ్మమ్మ అంటే చెప్పు.
ఎవరికా చాలా ఇష్టం.
అమ్మమ్మ ఇంట్లో ఎంతమంది ఉంటారు పిల్లలు?
చాలా పేలుస్తున్నారు.
చాలా ఫ్రెండ్స్ ఉన్నారా నీకు? అక్కడ ఆడుకుంటావా అందరితో కలిసి?
ఆడుకుంటా,
ఏమేం తింటావు? మ్యాంగో తింటావా?
తింటా.
ముంజులు తింటున్నావా? ఇంత పిల్లలు అందరితో హ్యాపీగా ఆడుకుంటున్నావా? నువ్వు ఎక్కడికి వచ్చావు ఇప్పుడు?
అమ్మమ్మ ఇంటికి వచ్చా.
Good girl. తను ఎన్నో కబుర్లు చెప్తుందండి. అమ్మమ్మ అంటే ఇష్టం, అమ్మమ్మ అంటే ఇష్టం అని అంటుంది. అలా విన్నప్పుడల్లా నేను నా చిన్నప్పుడు మా అమ్మమ్మ గురించి నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్నో ఇప్పుడు నాకు ఆ అనుభూతి తెలుస్తుంది. అమ్మమ్మ, మేము అమ్మమ్మ అని పిలిచినప్పుడు అమ్మమ్మ ఎంత ఫీల్ అయ్యేదో, ఎంత హ్యాపీగా ఉండేదో, ఇప్పుడు నా మనవరాలు నన్ను అమ్మమ్మ అని పిలుస్తుంటే నేను అదే అనుభూతిని పొందేదాన్ని. తను కూడా కొంచెం పెద్దదవ్వనివ్వండి, నా గురించి కూడా చాలా మాటలు చెప్తుంది. చాలా అల్లరి పిల్ల. చెప్పు, నువ్వు అల్లరి పిల్లవేనా?
చా
నీ పేరేంటి?
విషయ
ఆ మిహిరా. అమ్మమ్మ ఇంటి దగ్గర ఏం చేస్తాం మనం?
కూర్చుందాం, ఆడుకుందాం,
ఆడుకుంటాం. ఇంకేం ఆడుకుంటాం? బోల్డ్ గేమ్స్ ఆడుకుంటామా మనం?
ఆడుకుందాం.
ఆ టీవీలో పాటలు చూసి డాన్సులు చేస్తామా? ఆ నువ్వు నేను డాన్సులు చేస్తామా? బాగా చేస్తామా? భలే చేస్తాం కదా. ఆ అలాగా నేను నా మనవరాలు కలిసి ఎంత చక్కగా డాన్స్ చేస్తామో తెలుసా అండి మీకు. అలా అమ్మమ్మ ఇల్లుని నా మనవరాలకు కూడా నేను ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. అందుకని అందరూ అమ్మమ్మ ఇల్లు అనగానే గుర్తొచ్చే అనుభూతుల్ని, హ్యాపీనెస్ని ఈ రోజుల్లో నా మనవరాలకి ఇచ్చి నేను అలాంటి ఆటలే నా మనవరాల చేత నేను ఆడిస్తూ ఉన్నాను. ఏ రో ఏ హ్యాపీనెస్ కోసం అయితే నేను ఇన్నాళ్ళు అనుకున్నానో అదే హ్యాపీనెస్ నా మనవరాలకు కూడా ఇచ్చి ఈ రోజుల్లో పాత ఆటలన్నీ ఆడిచ్చి తన చేత చక్కగా అన్ని పనులు చెప్తుంది అండి. అన్ని మాటలు మాట్లాడుతుంది, అన్ని పాటలు చెప్తుంది, స్పష్టమైన తెలుగులో మాట్లాడిస్తున్నానండి మా మనవరాల్ని.